ప్రభుత్వానికి కొత్త పరిశ్రమలు తీసుకురావడం చేతకాలేదు. పోనీ ఉన్న చిన్న చితక కంపెనీలను నిలబెట్టుకోవాలన్న ఆలోచన కూడా లేదు. అడుగడుగునా నాపరాయి పరిశ్రమలతో వేల మంది కార్మికులతో కలకలలాడిన ఆ ప్రాంతం ప్రభుత్వ నిర్లక్ష్యంతో ప్రస్తుతం వెలవెలబోతోంది. గతంలో లాభాల్లో దూసుకుపోయిన పరిశ్రమలు పాలకుల అసమర్థ నిర్ణయాలతో నష్టాల బాట పట్టాయి. అధిక విద్యుత్ ఛార్జీలు, రాయల్టీలు, గ్రీన్ ట్యాక్స్ బాదుడుతో నాపరాయి కంపెనీలు మూతపడి కార్మికులు రోడ్డున పడ్డారు.
నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని బేతంచెర్ల నాపరాయి పరిశ్రమకు పెట్టింది పేరు. బేతంచెర్ల, కొలిమిగుండ్ల, బనగానపల్లిలో 500 హెక్టార్లలో నాపరాయి తవ్వకాలకు అనుమతులు ఉన్నాయి. వీటి నుంచి వచ్చే ముడి సరుకును పరిశ్రమలకు తరలిస్తారు. ఇలాంటి పరిశ్రమలు ఒక్క బేతంచెర్లలోనే 500 వరకు ఉండేవి. కానీ నేడు వాటి సంఖ్య 300కు పడిపోయింది. ఆయా పరిశ్రమల నుంచి గతంలో రోజూ 100 లారీల్లో 2000 టన్నుల నాపరాయి ఇతర రాష్ట్రాలు సహా విదేశాలకు ఎగుమతి అయ్యేది. ప్రస్తుతం 40 లారీల నాపరాయి కూడా రవాణా కావటం లేదు. గతంలో ఏడాదికి 300 కోట్ల రూపాయల వ్యాపారం జరిగేది. ఇప్పుడు 150 కోట్ల వ్యాపారం కూడా జరగక వ్యాపారులు నష్టాల్లో కూరుకుపోయారు.
ఇక్కడ ఫ్యాక్టరీలు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ వ్యాపారాలు లేక అన్నీ మూతబడిపోయినాయి. ఇట్లనే కొనసాగితే వచ్చేసరి కల్లా ఏమి ఉండవు, అంత బీహార్ మాదిరిగా అయిపోతుంది మన రాష్ట్రం కూడా. ఒకప్పుడు బేతంచెర్ల అంటే ఎక్కడైనా కర్నూలు జిల్లాలో బేతంచెర్ల అంటే చెప్పుకోదగినండి. ఈసారి ఇట్లా లాసు కావడానికి ఈ గవర్నమెంట్ వలన ఈ ట్యాక్సులు ఇవల్ల పెరగడం వల్లనే ఇది పూర్తిగా వెనకబడిపోతుంది. ఆయన వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రి అయిన తర్వాత ఇక్కడ దరిద్రం పుట్టుకొచ్చింది. ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ ఏదో చేస్తారని అందరూ ఊహించినారు, కానీ ఆయన వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఎన్నికి తీసుకుపోయినాడు. 20 ఏళ్ళు ఎన్నికి తీసుకుపోయినాడు. ఇంకా పూర్తి భయపడి ఇంకోరు కూడా లీజుకు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళల్లా చేయలేకుండా ఉన్నారు.
వైకాపా ప్రభుత్వం అధికారంలోకొచ్చాక నాపరాయి పరిశ్రమ కుదేలైంది. గనుల లీజు ధరలు 5 రెట్లు పెంచేశారు. 5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలు 11 సార్లు పెరిగాయి. రాయల్టీలు మూడింతలు పెరిగాయి. సేల్స్ ట్యాక్స్ సైతం భారీగా పెరిగింది. గ్రీన్ ట్యాక్స్ మూడింతలు పెరగడంతో రవాణా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. తనిఖీల పేరుతో అధికారులు ఎడాపెడా జరిమానాలు విధిస్తున్నారు. వైకాపాకు వ్యతిరేకంగా ఉన్న కంపెనీలపై దాడులు, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. నిర్వహణ భారం పదింతలు పెరిగి లాభాల్లో ఉన్న పరిశ్రమలు అప్పుల్లోకి వెళ్లిపోయాయి. వీటి ఫలితంగా పరిశ్రమలు నడిపించే స్తోమత లేక చాలామంది తాళాలు వేశారు. గతంలో 5,000 మందికి పైగా కార్మికులు పనిచేస్తూ ఉండగా ప్రస్తుతం 1,000 మందికి మాత్రమే పని దొరుకుతుంది.
కొన్ని ఫ్యాక్టరీలు లీజులు తీసుకొని కొంతమంది ఎక్కడి నుంచి వచ్చి ఆ ఫ్యాక్టరీలు నడచక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. టోటల్గా వ్యాపారాలు చాలా ఇబ్బంది ఉన్నాయి. ఇంతకుముందు పరిస్థితి బాగుండే, ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చింటే ఎక్స్పోర్ట్ టోటల్ బంద్ అయిపోయింది. ఇప్పుడు కరెంట్ ఛార్జ్ కొద్ది కొద్దిగా ఏదో వస్తున్నాయి. ఇప్పుడు ఫ్యాక్టరీ కొద్దిగా నడచకునే కానీ 20,000 30,000 బిల్లు వస్తుంది.
నిలబెట్టిన ఫ్యాక్టరీకి 1,00,000 చిల్లర వచ్చింది. ఏం సార్ మేము పని లేదు, లేబరే లేరు, ఇప్పుడు లైట్లు కూడా లైట్ వేసిపోతాం. ఏంటంటే మేమేం చేయాలి, అది కెపాసిటీలు పనిచేయక మొత్తం తిరిగినాయి, ఖచ్చితంగా కట్టాల్సిందే ఇది అని వాళ్ళు డిమాండ్ చేసి వాళ్ళు కట్టేస్తారు.
సొంత ఊళ్ళోనే వరుసగా పరిశ్రమలు మూతపడుతున్నా మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనకేమీ సంబంధం లేదన్నట్లుగా మిన్నకుండిపోయారు. చాలామంది కార్మికులు వలసలు పోతున్నా వారికి ఉపాధి కల్పించే మార్గం చూపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
నాపరాయి పరిశ్రమ పరిస్థితి పూర్తి అధోగతి పాలైంది. మనకు మైనింగ్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ సీనరేజ్ పెంచి ఒక రెట్లు ఉండేది 5 రెట్లు పెంచి దాన్ని పెంచుకుంటూ పోవడం, రాయల్టీ పెంచడము, ఈ విధంగా అన్ని పెంచుకుంటూ పోవడం వలన దీని ఆ ఎఫెక్ట్ వల్ల దీని మీద పడి మూతపడడానికి ముఖ్య కారణం. దాదాపు 2500 నుంచి 3000 మంది కార్మికులు పనిచేసేవాళ్ళు ఇప్పుడు ఒక 500 నుంచి 1000 మంది దాకా పనిచేస్తున్నారు. ఎక్స్పోర్ట్ కూడా బంద్ అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఇక్కడ అభివృద్ధి చేసిన అంటాడు, ఇక్కడ లోకలు ఆయన ఇక్కడనే పుట్టినాను, నా పిల్లలు ఇక్కడనే చదువుకున్నారు, మేమందరం ఇక్కడనే చదువుకున్నామని చెప్పే వ్యక్తి ఇక్కడ లోకల్ డెవలప్ చేసినప్పుడు ఆయన డెవలప్ చేసిన దానికి ఏ రాయి వాడాలా, మనం ఇక్కడ లోకల్ ఉండే రాయి వాడాలి. దాన్ని వాడితే అప్పుడు ఇక్కడ పరిశ్రమలకు ప్రోత్సహించడం. ఆయన అలా కాకుండా ఎక్కడి నుంచో తెప్పించి ఆ రాయిని ఇక్కడ పరచడం జరిగింది. దానివల్ల మనకు ఇంకా ఆయనే ఒక మంత్రి హోదాలో ఉండి ఆయన ఒక ఆదర్శంగా ఉండాల్సిన పరిస్థితి పోయి ఆయననే ఇంకో దానికి ఆకర్షితుడైతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ విధంగా వ్యాపారం మనుగడ సాగిస్తారనేది ఆయన చూసుకోవాలండి.